నాతో చెప్పలేవా ఓ నానా?
నీవు నాతోటి చెప్పలేవా ఓ నాదా?
ఒక్క సత్యవంతుల కథ నీతివంతుల కథ నాకు చెప్తే ఇవాళ నీ నోటితో నిందామన్న కోరిక నాకున్నదయ్యా. నువ్వు నాతో చెప్పలేవా ఓ నానా?
నాతోటి చెప్పలేవా ఓ నాదా?
చలవయ్య బామారా
అయ్యయ్యర బామారో నా దైవమారా,
అయ్యయ్య బామారా
అయ్యయ్యర బామారో నా దైవమారా.
నా ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
నా ఏమిటమ్మ పార్వతి పార్వతి,
ఏమిటమ్మ పార్వతి పార్వతి,
నువ్వు ఎంత మాట పలికినావే బాబా.
ఎంత మాట పలికినావే ఓ బావా?
ఓ బాబ పార్వతమ్మ, సత్యవంతుల కథ నీతివంతుల కథ ఎప్పుడంటున్నావ పార్వతమ్మ?
అవునయ్యా.
బాబా లోకానికి మాతవు నువ్వు, లోకానికి తాతను నేను. నీకన్నా నాకన్నా సత్యవంతులు ఎవరున్నారే బాబా?
అయితే లోకానికి మాతని నేను, లోకానికి అటువంటి ఒక తండ్రిని నేను, నేను సత్యవంతుని పలుకుతాను.
ఏంది?
అప్పుడు నాకు బీజఫలం ఓడిగట్టమంటే అడవి లోపల అటువంటి ఒక దొంగ ఫలం ఓడిగట్టి, కర్ర వేషమును ఓడిగట్టి, బ్రాహ్మణ వేషము దొంగ వేషం కట్టి నాకు బిడ్డను ఓడిగట్టి నువ్వు సత్యవంతులు అని పలుకుతాను.
ఏయ్ లాగు మొత్తం ఇడతా ఆడితే
పూటకు పుట్టిన అబద్ధాలు ఆడుకుంటా మంది కొంపల్లో తిరుగుతావు, అత్తకు నేనే అంటున్నావు, కోడలకు నేనే అంటున్నావు, ఆ ఒక్కింట నలుగురికి దాన్ని చేయిస్తాను.
వాళ్ళ అనుభవం రాసుకుని రాత కట్టింది.
ఆ రాసుకున్న రాత దబ్బన చేయించుకోకపోతే ఇంతోని బాధ, చేయించుకున్నాక దబ్బన గీసొంటిన అట్ల దినం అయ్యేది ఉంటే పొద్దుగాల పనికి పోవాలన్నా అందరితో పాటు మళ్ళీ మనం పనికి అందాలని నాలుగు పైసలు ఎట్లా దొరకాలని తెల్లారి నాలుగింటికి లేచి గంటే కట్టి ఆరత పెట్టింది అనుకో, పట్టింది ఆ సమితికి కోడి గుడ్డు పెట్టకున్నా దీని విన్నాను మనం, బర్రె పాలియకున్నా దీని విన్నాను మనం, పోరడు దొడ్డికి పోకున్నా దీని విన్నాను మనం. అది ఆయుసన దారుణ చేయించుకున్న దానికి ఊపిరి మంత్రం వత్తది. నీతోనే ఆ బాధ, మందితోనే ఈ బాధ.
ఓ పిచ్చి మొక్క పేర్లు పెట్టిన తెల్లారి మళ్ళా ఇటు తొత్తాడు తీసుకుపోయి.
సొత్తరు ఇక మంది కొంపలు ముంచడానికే ఉంటాయి.
అందుకే గట్టనే అంటారు.
ఇంకా నీకన్నా నాకు సత్యవంతులే,
లేరు నువ్వు సత్యవంతులు అని పలకు పలకకు అంటాను.
మనమే సత్యవంతులమే.
లేరు అంటన్నా, నువ్వు సత్యవంతుని కాదు, నువ్వు ఎదురుతా నేను బెదురుతాను అనుకుంటున్నావు.
ఏ
ఇప్పుడు ఆధార్ కార్డు బలం వచ్చింది మాకు.
అదే మీకు అక్కడ కూడా ఉన్నాయా?
నాకు అదొక్కటే, ఇంకేం లేదు. ఇక మీరు మీరు ఒక ఆధార్ కార్డు పట్టుకుని పోతాను చూస్తాను.
మరి ఇప్పుడు మేమైతేనే నడుస్తాను, మీ నడుస్తుందా? ఏదున్నా ఇప్పుడు మా పేరు మొదలు, మీ పేరు వెనకసేరు.
మొన్న
ఏది ఎట్లా పోతే మనకేంది కానీ
నాకు సత్యవంతుల కథ కావాలి, నువ్వు సత్యవంతునివి కాదు, నీవు చెప్పవు.
మన ఇద్దరు సత్యవంతులం కదా.
నువ్వు కాదు, నేను సత్యవంతురాలు.
నేను కానీ ఎట్లయితే
అడుగామను నేను అప్పుడు ఎంత బాధపడి నలవోషమని అన్న చూడలేదా మీరు అందరూ?
అయ్యో నువ్వు సత్యవంతుని చేసుకుంటే అయిపోగా.
నీకెందుకు నాలుగు దొరికి ఎందుకు పాడుతావు.
మీరిద్దరు అలమగలా
పార్వతి మనకి లొల్లంటి పండుగ పూట
నేను ఇప్పుడు లొల్లి పెట్టినా? నేను సత్యవంతుల కథ చెప్పమంటారా? లొల్లి పెట్టినా?
ఇక నీకన్నా నాకు సత్యవంతుడు ఎవరు?
నువ్వు సత్యవంతుడు అని పలకకు అంటాను.
అది మొబైల్ బెదిరి కాబట్టి
సత్యవంతుడు. సరే నా ముచ్చట పక్కకు పెట్టి సత్యలోకమేలవాడు నా తమ్ముడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు భార్య సరస్వతి. వాళ్ళు
ఓ బ్రహ్మదేవుడు సత్యవంతుడు.
వీనికి ఆపరేషన్ అయితే పోక.
ఏదో అవుతుంది కదా.
కన్న బిడ్డకే దొంగరాత రాసిండు బ్రహ్మదేవుడు సత్యవంతుడు అని పలుకుతావా?
నా తమ్ముడు విష్ణునారాయణమూర్తి లక్ష్మీదేవి.
ఓ నారాయణమూర్తి సత్యవంతుడు అంటున్నావా? గొల్ల గోపాల అవతారం లోపల ఎనిమిది మంది అష్టభార్యలు చేసుకున్నాడు, పదకొండు వేల గోపికల సిర చేసుకున్నాడు. ఇంకా సత్యవంతుడు నీ తమ్ముడు అని పలుకుతాను.
ఇక తెల్లవా ఇక మరి వీళ్ళ అమ్మాయికి ఇట్లా అంటాను, మరి వీళ్ళకన్నా నీకన్నా నాకన్నా ఇంకే సత్యవంతులు ఇంకెవరు ఉన్నారే?
ఉన్నారు అంటున్నా, ఉన్నారు.
ఇది
మరి మన కుమారస్వామి మన
ఎవరు ఉన్నారు అంటున్నాను?
మనకన్నా నీకన్నా సత్యలోకం వేలవాడు నా తమ్ముడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు భార్య సరస్వతి సత్యవంతుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కన్నా.
మనకన్నా, నాకన్నా, వాళ్ళకన్నా సత్యవంతులు, వాళ్ళకన్నా సత్యవంతులు,
అవునే భూలోక నగరము లోపల నల్లు నల చక్రవర్తి నల చక్రవర్తి భార్య దమయంతి దేవి కన్నా సత్యవంతులా?
వాళ్ళకన్నా సత్యవంతులాలు.
సత్య హరిశ్చంద్రుడు చంద్రవతి కన్నా సత్యవంతులా?
హరిచంద్రుడు చంద్రవతి కన్నా సత్యవంతులు,
ఎట్లనే చూస్తావా? భూలోక నగరము లోపల నాగవల రాజువల రాజు భార్య వల్లభ దేవి కన్నా సత్యవంతులా?
వాళ్ళకన్నా సత్యవంతులు.
ఏంది
నువ్వు ఒర్రుడు ఎందుకురా? నేను సత్యవంతులు అంటే
తీసి పారేస్తాను.
అవి మరి వాళ్ళకన్నా సత్యవంతులు వాళ్ళు.
ఎవరు వాళ్ళు?
ఏం చేస్తాను వాళ్ళను?
ఎవరు వాళ్ళ పేరు చెప్పే
వాళ్ళ పేరు చెప్తే ఊరు చెప్తే నువ్వేమి చేస్తావయ్యా? నువ్వు నాతో చెప్పలేవా ఓనావా?
చలవయ్యల బామారో నాదై బామారే, చలవయ్యల బామారో నాదై బామారే. ఓ బాల పార్వతమ్మ, వీర్రవీగుతుండే వేట బట్ట కట్టుకున్నాడు రానా. ఎవరు వాళ్ళు సత్యవంతులు ఎక్కడున్నారు? వాళ్ళ పేరు చెప్పినట్టు ఏదుంటే ముక్కాల మూడు గడియల వద్ద రాయపోత పరమాత్ముని కాదమ్మా. అయ్యో వాళ్ళ పేరేమో నాకు చెప్పాము,
వాళ్ళ పేరే వానగయ్య బాబు,
రచ్చ పేరేమో నాకు చెప్పాము.
వాళ్ళ పేరే వానగయ్య బాబు.
ఎవడు వాడు ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం పేరు చెప్పే. ఇక
అయితే వాళ్ళ పేరు వాళ్ళ ఊరు చెప్తే వాళ్ళ ఓడిచ్చేస్తానంటున్నావా?
ఐదే నిమిషాల
నువ్వు రాయేసునికి దారుణ చేయించినట్టు అనుకున్నావా? అందరికి మెడకాయ వీణ లింగంకాయ వేయించినట్టు అనుకుంటాను వాళ్ళు ఓడించుడంటే నీతోని కానే కాదు, సపరే కూకో.
పార్వతి పండుకున్న పామును బయటికి లేపినవు.
ఓ ఓ ఇక కుక్క బెదిరించినట్టు చెప్పి ఎత్తుకపోయింది. తొండ తొండ నీ బిర్ర ఎక్కడ దాకంటే ఎనుగులు దాకన్నదట.
చెప్పే వాళ్ళ పేరు చెప్పే
చెప్తే ఏం చెప్తా ఓడిస్తానట్టు అంటాను.
రానొక్క గడి ఎక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియల్లా అబద్ధం ఆడిపోతే భగవంతుణ్ణి కాదు నేను.
నీతోని కానే కాదు, నీ తాతతోని కాదు, నీ ముత్తాతోని కాదు, నీతోని అసలే కాదు.
నీ తాతతోనే
ఒకవేళ సరే నువ్వు ఓడిచ్చేస్తావు, మనం ఒకవేళ వాళ్ళు ఓడిచ్చేస్తానంటున్నావు, ఒకవేళ వాళ్ళ కిందనే నువ్వు ఓడిపోయారు, ఒకవేళ ఓడిపోతే
ఏయ్, ఎవరు వాడు వాళ్ళ కింద నేను ఓడిపోతానా? నేను
అందరి ఒక్క తీరే ఉంటాయి రాతలు. ఓనాడు కాకుండా ఒకరు పోయంగా పోయంగా మన్నాట కొట్టంగా కొట్టంగా రాయన్నట్టుగా ఓనాడు కాకుండా ఒకనాడు చెప్పురే ఊర్లో ఒక్క కొండగట్టాడు కోతులు చూసినట్టు చూస్తారు అందరు. ఓడిపోరు లచ్చవ చెప్పు.
చెప్పమ్మే గాలతో నీకే ముచ్చట.
అయ్యా అవ మా ఆరాలు,
ఇవాళ
అవ మూతికి బట్ట కట్టుకున్నావు మా ఆరాలు, ఇవేమో నడిపారాలు ఎర్రతువాలు కట్టుకున్నాము. మీరు చిన్నదాన్ని, మేము ముగ్గురు ఒక్కింటోళ్ళమే.
నువ్వు ఎవరైతే నేను రాజ్యం చేసే పేరు చెప్పే బద్మాష్.
వాళ్ళను ఓడించి వస్తానంటున్నావు, రానొక్క గడియ పోనొక్క గడియ అక్కనంటున్నావు నాదా. అగో వాళ్ళ రాజ్యం పేరు చెప్తా, దేశం పేరు చెప్తా గాని ఒకవేళ నా భక్తుల కింద ఓడిపోతే నువ్వు నాకేమిత్తవయ్యా ఓ నాదా? నువ్వు నాకు చెప్పలేవా ఓ నాదా?
చలి మహారాజా, రాలకు మహారాజా, రాలకు మహారాజా, ఏలకు మహారాజా,
మహారాజా రాజ మహారాజా మహారాజా ఏలకు మహారాజా రాజరావరా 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 రాజరావరా.
దండివాడు ఉన్నాడు రా దేవుడు దంగమయ్యాయి. ఎర్రాని గుండాకురా, ఎచ్చాడు కోపంపురా, తెల్లాని గుండాకురా, తెచ్చాడు కోపంపురా. వసే వసే పార్వతమ్మ, ఒక్కవేళని భక్తుల కింద ఓడిపోయి నీ పేరుకి నేను వస్తే
ఆ
నా ముప్పై కోట్ల బలాల కండగట్టలేనుకుంటే సన్యాసుల సన్యాసులైపోతానమ్మా. ఒకవేళ కనుక నీ భక్తుల ఓడించి నీ పేరుకి నేను వస్తే నువ్వేమిస్తావమ్మా పార్వతి?
ఒకవేళ నా భక్తుల కింద అటువంటి ఒక్క ఓడిపోయి వచ్చినట్టయితే నాకు అటువంటి ఒక్క సన్యాసి వేషం కడతానంటున్నావు నాదా. ఒకవేళ నా భక్తులు నీ కింద ఓడిపోతారయ్యా, నవకోటి లింగాల పూయ బంధు పెట్టినా గంటకు పాలు ఓసులు బంధు పెడతా, నందికి మేతేసులు బంధు పెట్టినాదా. నీ పాదసేవ బంధు పెట్టి సన్యాసి వేషం కడతానయ్యా. అయ్యా నీకు నాకు బంధమయ్యా ఓ నాదా,
నీకు నాకు బంధమయ్యా ఓ నాదా,
నీకు నాకు బంధమయ్యా ఓ నాదా.
నీకు నాకు బంధమయ్యా ఓ నాదా.
అగో ఇద్దరు బంటు బండాలు కట్టుకొని నా వాళ్ళ రాజ్యం పేరు చెప్తున్నా, వాళ్ళ దేశం
ఆ
చెప్పిగా
పేరు చెప్తున్నా.
ఆ
ఇక్కడి దగ్గర బారా పండేంది ఆవిడ భూలోక నగరం.
ఆ
భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్టణము ధర్మాంగపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు సత్యవర్ణ మహారాజు.
ఆ
సత్యవర్ణ మహారాజు భార్య అడవిల్ల సత్యవతి.
ఆ
వాళ్లకు ఒక్కడే కొడుకు, ఏడేళ్ల పిల్లగాడు ఫణిభూషణ మహారాజు.
ఆ
భర్త కన్నా భార్య సత్యవంతురాలు, భార్య కన్నా భర్త సత్యవంతుడు. ఇద్దరు తల్లిదండ్రుల కన్నా ఏడేళ్ల పిల్లగాడు ఫణిభూషణ మహారాజు సత్యవంతుడు.
ఆ
వాళ్ళు అని తప్పలేదు, పలికి బొంకలేదు, అబద్ధం ఆడలేదు నాదా.
ఆ
కలలు కూడా ఎవరు అబద్ధం ఆడలేదయ్యా. అగో భూలోకంలో వాళ్ళు సత్యవంతులు ఉన్నారయ్యా ఓ ప్రాణనాదా. ఇప్పుడు
ఏమిటి ఏమిటి భూలోక నగరము లోపల నర మానవులు ఐదు పైసలు కింద పడితే అంగీ తీసుకున్న రమానుడు సత్యవంతులా అని.
అలల్ని చిన్నంచిన ఎయ్యకు.
అవునే పార్వతమ్మ, ఇత్తడి పుత్తడి కాదు, కత్తు దొరసాని కాదు, పొల్లు పోలము కాదు, కంచు బంగారము కాదు. నరమానవులు ఎంత వాళ్ళు ఎక్కేంత వాళ్ళు మిసాదెంత మూడు గడియల్లో అబద్ధం ఆడిపోతే నా పేరు పరమాత్మునే కాదు. ఇక నేను పోతున్నా.
రానొక్క గడియ, పోనొక్క గడియ, అక్కడొక్క గడియ, ఇక మూడు గడియలు కాదు కానీ వాడాది పొద్దు తీసుకో, ఏం కాదు.
మూడే గడియలు
అమ్మా
గాలి ఓడిచి ఆడిపోద్దా అని గాలి ఎంత లెక్కెంతని ఎవరితోటి పెట్టుకునేవాడు అవంతోటి పెట్టుకుని పరికముతోటి పెట్టుకున్నట్టే
తెలుస్తుంది, వీళ్ళందరికీ తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడ మంది సగం మంది వాళ్ళే ఉన్నట్టున్నారు.
ఉన్నారు. ఇప్పుడు ఉంటేది లేకపోతే నీకేందే?
ఇక పోయిరా పోయో పో.
పోతన్నా పోతన్నా ఇప్పటికైనా నాదో తప్ప నన్ను కాలు పట్టుకో ఊరుకుంటా ఇన్నే చెప్పెక్కదా
ఇగో కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందని అప్పుడే అన్నా. తొండ తొండ నీ బిర్రెక్కడ దాకా అంటే తెలుగులా పోతానన్న బాడకవు సపరేక పోవాలి కానీ మళ్ళీ నేను ఓడిపోయేస్తానా ఈడిపోయేస్తానా నాతో మాట ఎందుకు? పో పోతాననుకుంటే సపరేక పోవాలి. ఓసారి అంటే అయిపోయా కాదా?
అబ్బా
ఇప్పుడు మన ఆడోళ్ళం ఇక్కడ మా ఆడోళ్ళం ఎక్కువ మంది ఉన్నారు, మీ మొగోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు లెక్క పెట్టుకున్నాం.
ఒక్కటే బీరున్నది, ఏం లేదు. ఏ ఫంక్షన్ పోయినా ఆడోళ్ళు పోతారు, మొగలు కొనిత్తలేరు. ఏడికి పోతావు తాత? నువ్వు పోతే తాగటానికి ఐదు వందలు, బచ్చానికి వంద. ఇంటికాడ ఉండు, నైట్ దా ఇంటికాడ వండు, మేము పోతాను.
ఏవో ఇగో
అలనాడు దేవదేవుడు దేవదంగమయ్యా, అగో మహిళగా లోడు బచ్చాల లోడు పరమాత్మ సంగమయ్యా, దేవదేవా సంగమయ్యా రామ రామ, దేవదేవా సంగమయ్యా రామ రామ.
దేవదేవుడు దేవరంగం ఆటలాడుకుని పాటలు పాడుకుంటా భూలోక నలుము ఏరవత్త ఉన్నాడు పరమాత్మ. ఏరవత్త వరకల్లా ధర్మంగా పురిపట్టం లోపల అన్నమాట తప్పలేరు, అబద్ధ మాటలేరు. అడిగిన వాళ్ళకు దానం అంటారు, అడిగిన వాళ్ళకు దానం అంటున్నారు. పరమాత్ముడు కళ్ళతో చూసిండు, ఓ బిడ్డ సత్యవతి దేవి, అడ్డబట్ట కట్టుకున్నాడు, నువ్వు దాన ధర్మాలు ఎత్తన్నావే. పరమాత్ముడు ఏమనుకున్నాడు? మది లోపల వారు విషయాలు పడ్డాడు. అడిగినోళ్ళకు దానం అంటుంది, అడగనోళ్ళకు దానం అంటుంది. కన్న తల్లి సత్యవతి, అయ్యో దేవుడు తంగావయ్యరా, దేవుడు తంగావయ్యరా,
ఏ దేవుడు
దేవదేవుడు దేవదంగవయ్యా గోడ బండారు పట్టిండు, పుట్టు పుట్టు వాడు తన మీద పడతా ఉన్నాడమ్మా. అయ్యో పుట్టు పుట్టు వంటరా, పుట్టు పుట్టు వాళ్ళకల్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వంద మంది రాక్షసులు తయారు చేసింది పరమాత్ముడు. ఒరే కొడుకులా,
ఏ
వారి ఈ ధర్మంగ పరిపట్నం లోపల ఎందుకు వచ్చిన అంటారా?
ఆ ఆ
ధర్మంగ పరిపట్నం వేలవాడు సత్యవర్ణమాల సత్యవర్ణమారాలు వారి సత్యవతి వాళ్ళు అన్నమాట తప్పరట, కొడుక వద్ద వాడరట.
ఆ ఆ
మీరెక్కడ వేయడానికేమన్నారా?
ఏమనాలి?
ఆకలి ఆకలి దానొక్కటే ముచ్చట, ఇంకో ముచ్చట మీ నోటికి రావద్దిగా.
ఆకలి ఆకలి ఆ అంతే.
ఇదొక్కటే ఏమనంటే బాబా ఆకలను
ఆ
అగో నూట ఒక్క మంది అటువంటి ఒక్క రాక్షసులు తయారు చేసుకొని
దాని
ఆ ఆ
లోకాల శంకరుడు మరి ఆమె బేటికి వెళ్ళిపోతానా అని బయలెల్లి కొడుకులు తీసుకొని వస్తున్నాడు.
ఏగో ఓ
ఓ కళాకారులకు ఒక్కసారి ఛాయ్ వచ్చింది, సావు కాదు ఛాయ్ వచ్చింది, ఛాయ్ వచ్చింది.
షాయ్ వచ్చింది. బాగానే
ఇంకా కట్టంలో కథ బాగున్నది. ఎవరు పోకుండా ఎవరన్నా పోతే అమ్మలు బొమ్మలు సిరిగి పోషమ్మ కడి బొగ్గులే. ఎవరన్నా వెయ్యరు అనుకో మీ మొగళ్ళ తోట పోతావు నేను గోసిన మోడలు.
పోయే గోష్ట పోనీ పోతే వచ్చి.